పినపాక పినపాక చేసినటువంటి గారు డి భద్రాద్రి కొత్తగూడెం జమల ఎంపీడీఓ జమల ఎంపీడీఓ బూర్గంపాడ్, కేఆర్కేవి ప్రసాద్ గారు తహసీల్దార్ బూర్గంపాడ్, స్థానిక బిక్కసాని శ్రీనివాసరావు గారు గౌరవ చైర్మన్ పిఎసిఎస్ బూర్గంపాడు, ఆవుల నాగిరెడ్డి గారు గౌరవ వైస్ చైర్మన్ పిఎసిఎస్ బూర్గంపాడు, తుల్లూరి బ్రహ్మయ్య గారు గౌరవ చైర్మన్ పిఎసిఎస్ అశ్వాపురం, చుక్కాని మధుసూదన్ రెడ్డి గారు గౌరవ చైర్మన్ పిఎసిఎస్ నెల్లిపాక బంజరా, గొగ్గెల రామయ్య గారు గౌరవ chairman P A C S Alapalli, chairman P A C S Pinapaka మరియు కరకగూడెం. వీరితో పాటు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, పోలీస్ సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ తరపున అందరికీ స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
గౌరవ మంత్రివర్యులు గారికి జిల్లా కలెక్టర్ గారు మరియు స్థానిక నాయకులు గజమాలతో సత్కరిస్తూ సన్మానం చేస్తున్నారు. దయచేసి ఒకసారి మహిళలందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. నిలబడ్డ మహిళలందరూ కూడా దయచేసి కూర్చోవాలి. కుర్చీలు ఉండి కూడా దయచేసి నిలబడద్దండి. కుర్చీలు ఉన్న వాళ్ళందరూ కూర్చోండి. దయచేసి నాయకులు, మహిళ, మండల బ్యాడ్జ్ని అందించడం జరుగుతుంది. స్థానిక ఎమ్మెల్యే పినపాక పాయం వెంకటేశ్వర గారికి, జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ తుళ్ళూరి బ్రహ్మయ్య గారికి, అయోధ్య గారికి దయచేసి మహిళలందరూ కూడా కూర్చోవాలని కోరుతున్నాం. ఇప్పుడు డిఆర్డిఓ
పిఓ రాహుల్ గారికి, గౌరవనీయులు బాలసాని లక్ష్మీనారాయణ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఇచ్చేసిన స్వయం సహాయక సంఘ మహిళలందరికీ, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పినపాక
శ్రీ పాటిల్ గారికి, మన ఐటీడీఏ శ్రీ బి విద్యా పిఓ గారికి గారికి.
నడిస్తే దీవెనలు కనపడ్డాయి. నా ఆడబిడ్డలు ఇళ్ళొచ్చిన వాళ్ళ ముఖంలో ఆనందం అంతా ఇంత లేదు. చాలా ఆనందంగా అన్నా నాకు ఇల్లు వచ్చింది అని కనీసం నాకు ఒక ఇరవై మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల ముఖంలో ఆనందం అంత స్పష్టంగా కనపడుతుంది. అంతేకాదు, ఇందాక పాయం గారు చెప్పినట్లు రాని ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం, మీ కష్టంతో మీ చెమట చుక్కతో వచ్చిన మన ప్రభుత్వం. మోసం చేసే ప్రభుత్వం కాదు, దొరల ప్రభుత్వం కాదు. కష్టం తెలిసిన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడి కష్టాలకి ప్రతిఫలం ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు పడినా పేదోడికి అండగా ఉండాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో ముఖ్యంగా ఆడబిడ్డల్ని ఇందాక మిత్రులు ఆనాడు దివంగత రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాళ్ళు, లక్షల మందిని లక్షాధికారులను చేస్తామని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి మాట. ఈనాటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది మీ ప్రభుత్వం మాట, కోటి మందిని కోటీశ్వరులను చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది మాటలతో సుమారు అరవై వేల మంది ఉన్నారు, అరవై లక్షల మంది ఉన్నారు. అరవై లక్షల మందికి ఏ ఇందిరమ్మ ప్రభుత్వంలో మహిళా సంఘాలకి పావలా వడ్డీ పావలా వడ్డీ వచ్చిన కార్యక్రమం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారనే ఆలోచన కూడా లేకుండా ఏనాడు గడిచిన ఐదు సంవత్సరాలు మనం చూస్తే పావలా వడ్డీ కింద నా ఆడబిడ్డలకు ఎగ్గొట్టింది మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఒక్క రూపాయిల పోయిన లాస్ట్ చివరి ఐదు సంవత్సరాలలో ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో మూడు వందల నలభై ఇప్పుడు ఇస్తున్న దాంతో కలిపి మూడు వందల నలభై ఇప్పుడు ఇస్తున్న దాంతో కలిపి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న తేడా చూడండి. నక్కకి నాగవసానికి ఎంత దూరం ఉందో, ఏదోటి కష్టాలు తెలిసిన ప్రభుత్వానికి బలిసినోడు ఎంత తేడా ఉంటుందో మీకు చాలా స్పష్టంగా నేను చెప్పనవసరంలా ఇస్తున్నది. అంతేకాదు, ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కూడా సర్టిఫికెట్లు దీంట్లో మన నిర్ణయం రాబోయే నుంచి పెట్రోల్ బంక్, ఆర్టీసీ మిల్లులు కూడా కట్టబో మిల్లులు కూడా కట్టబో మహిళ మాటలు కాకుండా అవకాశం ఉన్నందుకు ఎంత వీలైతే అంత ఆడబిడ్డకి పూర్తి స్వేచ్ఛతో పాటు ఆర్థిక లబ్ధిని చేకూర్చాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన.
అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోవద్దని చెప్పి ఇప్పటి వరకు సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఉచితంగా నా ఆడబిడ్డలకి ప్రయాణ సౌకర్యాన్ని కల్పించి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి ఉచిత కరెంట్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత ధనిక తెలంగాణ రాష్ట్రంలో పేదోడు కష్టాలు పడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. ఆ పేదోడు ఇంటికి ఉచిత కరెంట్ ఇవ్వాలనే ఆలోచన కూడా దొరవారికి రాలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వాళ్ళు సుమారు ప్రతి ఊళ్ళో ఎనభై శాతం పేద కుటుంబాలకి మీలాగా బెల్ట్ షాపులు పెట్టి అక్కడ బారులు తీరే విధంగా ఈ ప్రభుత్వం చెయ్యలేదు, చెయ్యదు కూడా. అంతేకాదు, పాత కార్డు చెప్పాడు, మిత్రులు చెప్పారు, పేదోడి చిరకాల కోరిక, చిన్న కోరిక, చచ్చేలోపు నాయన ఒక చిన్న స్లాబున్న ఇల్లు కట్టుకుంటానో లేదోనని ఆశ. ఆశపడటంలో తప్పుందా? తప్పు లేదు. కనీసం జ్ఞానం లేకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి అట అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఇచ్చిండు, అవా నీ కోడలు వస్తే ఏ గదిలో పడుకుంటుందా, అక్క నీ అల్లుడు వస్తే ఏ గదిలో పడుకెడతావా, నీ కోడినాడ కప్పెడతావు, మేకనాడ కట్టేస్తావు, గేదెనాడ కట్టేస్తావు అని సొల్లు పురాణం చెప్పాడు ఆనాటి ముఖ్యమంత్రి. పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం పూర్తి చేసిన ఇళ్ళు అరవై వేలు, అంటే సంవత్సరానికి ఆరు వేలు. నిజంగా నీకు సోయుండుంటే సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టినా పది సంవత్సరాలలో పది డబ్బులు కాదే పెద్దక్క, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు, ఇరవై రెండు వేల ఐదు కోట్లు. ఇందాక పాయం గారు చెప్పినట్లు వారికి నాలుగు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినా మళ్ళీ పదిహేను వందలకు లిస్టు తయారు చేసుకోమని చెప్పిన, అంటే సుమారు మూడు వందల కోట్లు నీ పినపాక నియోజకవర్గానికే రాబోయే ఉన్నాయి.
పునాదులు టెన్షన్గా నీ ఖాతాలో జమ అవుతాయి. స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష రూపాయలు నీ ఖాతాలో జమ అవుతాయి. స్లాబ్ వేస్తే రెండు లక్షల రూపాయలు జమ అవుతాయి. ఇంట్లోకి గోప్రవేశానికి వెళ్తే ఇంకొక లక్ష రూపాయలు, మొత్తం కలిసి ఐదు లక్షల రూపాయలు. ఏ స్థాయిలో ఉన్నా ప్రతి సోమవారం నాడు ఎన్ని ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులున్నా నా ఆడబిడ్డ ఏం చూస్తుంది? ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన కూతురుంటే ముందు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేయాలంటది. తర్వాత నాలుగు రూపాయలుంటే కొడుకును చదివించుకోవాలనుకుంటుంది, మూడోసారి ఇల్లు కట్టుకోవాలనుకుంటుంది. ఆ ఇబ్బంది ఉండొద్దని ప్రభుత్వానికి ఎన్ని అవసరాలున్నా ఈ అవసరాలు అన్నిటికంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నోడి అవసరమే ముఖ్యమని దానికి కండిషన్లు ఎందుకు? కండిషన్లు అవసరంలా.